ఏంది?
ఇది మా అత్తకు కుంట, మా మామకు కుంట, మా చెల్లెలికి కుంట, మా ఇంటాయనకు కుంట. ఈ వంట అంతా ఎత్తేసి ఇంతంత ఉంటలు ఎత్తే ఇంకా పెద్ద ఉంట్లో పట్టి ఇస్తున్నాం. మా ముసలోడు తినేసి, అమ్మా సూపర్గా ఉందమ్మా, అన్నీ పదంగా కుదిరిందమ్మా, బాగుందమ్మా, నాకు ఇంతలా ఉంటే చాలు, రాత్రి పుట్టి రసం ఇచ్చేయమ్మా, నేను తాగేస్తాను, అన్నం గిన్నం వద్దు, వండేట్టుగా ఉంటే వండుకో, లేదంటే వద్దు అట్టని చెప్పి చెప్తుడు. మా అత్త అంతే, బాగా కుదిరింది అట్టని చెప్పి ఈ మారి అంతా చేస్తే. ఇప్పుడు పెండి ఎన్నేళ్ళు అయింది నాకు?
ఎన్నేళ్ళ?
ఏమన్నా రాలేదు, 75 అయిపోయింది ఇప్పుడు.
నీకు వయసు 75.
75.
58 ఏళ్ళు అయిపోయింది.
58 ఏళ్ళు అయింది.
58 ఏళ్ళు నీకు పెళ్ళయ్యి.
పెళ్ళి.
అట్టయితే షష్టి పూర్తి చేయాలి.
ఇంకా 3 ఏళ్ళు పోతే అరుగుదాం కాడ నుంచి.
అదే.
చేస్తాం అరుదక్క.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మా అత్తమ్మ మాటలు విన్నారు కదా. ఆమె ఏజ్, అలాగే మ్యారేజ్ ఎన్ని ఇయర్స్ అవంతా చెప్తా ఉంది.
ఇరిగిన పెద్ద మధ్యలో సైడ్ బాగానే ఉంది.
అవంతా ఎందుకు చెప్పింది, మీతో ఎందుకు షేర్ చేసుకున్నాను అనేది లాస్ట్ వరకు అయితే చూసేయండి. తమ్నెల్స్లో చూసేశారు కదా. చిమ్మిరి అయితే చేస్తున్నాను అత్తమ్మ స్టైల్లో. మా అత్తమ్మ వచ్చిందంటే ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే మాకు చేసి పెడుతుంది. అంత హెల్తీగా అన్ని ఇయర్స్ మనం కూడా స్ట్రాంగ్గా ఉండాలంటే ఇలాంటి హెల్తీ ఫుడ్ తప్పకుండా తీసుకోవాల్సిందే. ప్రతి ఒక్కరూ పిల్లలకి తప్పకుండా ఇలా వారానికి ఒకసారి ఇలా చిమ్మిరి అనేది చేసి పెట్టండి, చాలా హెల్త్కి మంచిది. ఇప్పుడు చిమ్మిరి ఎలా చేయాలనేది చూసేయండి. ఇప్పుడు రాగి పిండి అయితే తీసుకోండి, మీకు ఎంత కావాలనేది క్వాలిటీ మీ ఇష్టము. అలా అయితే తీసుకొని కొంచెంగా ఉప్పు వేసుకొని అలాగే నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. మనం పిట్టికి ఎలా పెడతామో అలాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగానే ఒక ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసి ఒక తెల్లటి బట్ట కూడా ఆవిరి అనేది పెట్టుకోవాలి. ఈ లోపల వేయించిన పప్పులు అనేది క్వాలిటీ లేదండి, మీ ఇష్టం వచ్చినంత వరకు అయితే వేసుకొని వేయించుకొని పొట్టు తీసి పక్కనైతే పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మనం పిట్టి కలిపి పెట్టాం కదా, అది కూడా ఒక 10 మినిట్స్ బాగా పొల్లు పొల్లుగా వచ్చేటట్టుగా కలిపేసేసి ఇప్పుడైతే పిట్టు అయితే ఆవిరి మీద ఉడికించుకోవాలి. బాగా ఒక హాఫ్ అన్ అవర్ మినిమం అయినా ఉడకాలండి. అప్పుడే దాంట్లో ఉండే పచ్చి వాసన అంతా పోయి కమ్మటి వాసన అనేది ఉంటుంది. అలాగే చిమ్మిరి కూడా ఎక్కువ రోజులు చెడకుండా కూడా ఉంటుంది. పిల్లలు తిన్నా కూడా కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. ఇప్పుడైతే నువ్వులు మనం వేయించి పక్కన పెట్టుకొని పౌడర్ అయితే కొట్టుకోవాలి. కొంచెం బరకగా అయినా కొట్టుకోండి, లేదా ఫైన్గా అయినా కొట్టుకోండి, అది మీ ఇష్టం, మీ చాయిస్. అలాగే కొంచెం ఏలక్కాయలు కూడా తీసుకోండి. ఏలక్కాయలు వేయడం వల్ల అరుగుదల మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లో పొట్టు తీసుకున్న వేయించిన పప్పులను కూడా పౌడర్లా కొట్టుకోండి. ఇది కూడా బరకగా అయినా కొట్టుకోండి కొంచెము, లేదంటే మెత్తగా అయినా పౌడర్ అయినా కొట్టుకోండి, అది మీ ఇష్టము. ఇప్పుడైతే పిట్ట అయితే ఉడికిపోయింది చూసారా, మా అత్తమ్మే కలిపింది. ఇదంతా బాగా ఉడికిపోయింది. మనం ఇలా పెట్టంగా చెయ్యితో ఇలా అనగానే పచ్చివాసన పోయి ఉండగా అయ్యేటట్టు ఉండాలి. ఇప్పుడైతే మనం ఒక తాంబూలంలోకి అయితే తీసేసుకోవాలి. బెల్లం అండి, ఊర్లో తెచ్చిన బెల్లము ఇలా తురిమేసేసుకొని చల్లంగా అయినాకే వేసుకోవాలన్నమాట. అలాగే వేయించిన పప్పుల పౌడరు, నువ్వుల పౌడరు, ఏలక్కాయి, బెల్లము అదంతా వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అనేది చిమ్మిరి అనేది చేస్తుంటారు. మా అత్తమ్మ అయితే ఇలా చేస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే కంపల్సరీగా వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మా అత్తమ్మ మీతో చెప్పింది కదా, అది మీతో ఎందుకు షేర్ చేసుకున్నాను ఆ మాటలంతా అనేది ఇప్పుడైతే చెప్తాను. ఫస్ట్ ఇలా ముద్ద అయితే చేశాను. అంతా చేసేది గోళీలు చేసినట్టుగా చేసేవు, అది ఏం సరిపోతుంది అని అనింది. అలా కాదు, మేమైతే మా అత్త వాళ్ళంతా కపిల్ తోలేసి సాయంత్రానికి వచ్చేటప్పటికి నేను ఇలా చేసి పెట్టేది అని ఒక ముద్ద చేసి చూపించింది. అంతే షాక్ అయిపోయాము. చూసారు గిన్నెలో ఇంత పెద్ద చూపించింది, ఇలా తినేవాళ్ళం మేము అని చెప్పింది. అందుకే అంత స్ట్రాంగ్గా ఉంది.